Hi, welcome to number one second hand garage. మన మిత్రులు యూట్యూబ్ ఛానల్ అందరూ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఒక చిన్న వీడియో. ఇది చాలా చిన్న ఇన్ఫర్మేషన్ అయినా మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మ కానీ, చెల్లె కానీ, అక్క కానీ, మన ఇంటి ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు వీడియో చేస్తున్నా. ఇది ఎండు మిర్చి varugu. మనకు సమ్మర్ సీజన్ వచ్చిందంటే ప్రతి ఒక్క ఇంటి లోపల అవసరమయ్యే ముఖ్యమైన వస్తువు ఎండుమిర్చి. ఎండుమిర్చి అన్నది దీన్ని మిరంగా పొడిగా మార్చడానికి చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు దీన్ని ప్రతిరోజు ఎండబెట్టడం, మళ్ళీ తీయడము, ప్యాక్ చేయడము. సో ఇట్లా పట్టించేటప్పుడు కూడా, అంటే మిరంగా మార్చేటప్పుడు కూడా ఖచ్చితంగా మిర్చి మొత్తాన్ని కూడా తొడిమలు తీయ తీయడము, ఇలా చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. సో ఇది పని చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఇంటి ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా ఈ మిర్చి అమ్మేవారైనా సరే, లేదా కొనేవారైనా సరే, లేదా మిర్చి మార్కెట్ యార్డ్లో పనిచేసేవారైనా సరే, ఎవరైనా సరే ఈ చేతులు అన్నది చాలా వేడెక్కడం కానీ, మంటలు మండడం కానీ ఇలా ప్రతి ఒక్కరికి ఉంటుంది. వారి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ వీడియో చేస్తున్నాం. మన ఇంటి లోపల కానీ మనకందరికీ సర్వసాధారణంగా దొరికే నిమ్మకాయ ఏదైతే ఉన్నదో నిమ్మకాయ కడిగేసి దాని యొక్క రసంని మన చేతుల పైన పూసుకోవాలా. ఇట్లా రెండు మూడు సార్లు చేస్తే ఆటోమేటిక్గా ఆ వేడి మంట అనేది తగ్గిపోతుంది, తొందరగా తగ్గిపోతున్నట్టు. సో ఇంతమంది చాలామంది ఏంటంటే నూనె రా రాసుకుంటారు. అలా కాకుండా ఈ నిమ్మకాయ రసం రాసుకోవడం వల్ల ఆ వేడి నొప్పి కానీ మంట కానీ తొందర తగ్గుతుంది.
చేతులకి.
సో ఇది అందరికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నా. ఈ టిప్ నచ్చినట్లయితే మన ఆడబిడ్డలకు షేర్ చేయండి ఖచ్చితంగా. Please subscribe and support my channel.